హలో అందరికీ, ఈరోజైతే మేము ఫంక్షన్కి పోయినామండి. మరి ఫంక్షన్కి పోయి వచ్చే దారిలో మరి మటకాయలది తోట చూసినామండి. మరి చోలకాయలు అంటారు, అలాగే గోరుచిక్కుడు అంటారు. ఆ తోట దగ్గరికి పోయి కొన్ని కోసుకొచ్చుకోవాలని పోతున్నామండి.
ఉండేవా? ఏమో
మరి తోటలో మన చేతి నుంచి కోసుకుంటే చాలా బాగుంటుంది. కర్రీ చేసి కూడా మీకు ఒకసారి పెడతాను.
ఎగ్ రైస్
మరి ఇలా పొలాలు, ఇలా చెట్లు ఇట్లా చూపించాలంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము.
ఇంకొన్నం వేసుకో. బొండం తెచ్చుకోపో.
అందుకనే మీకు ఒకసారి చూపించాలని నేను వీడియో తీస్తున్నానండి.
నాకు ఇస్తే తింటాను.
మళ్ళీ పోయే దారిలో కూడా బాగా ఎండ లేదు, ఏం లేదు, బాగా చల్లగా వాతావరణం కూడా చూడ్డానికి అంత బాగుంది.
బొండం ఏంటి బొండం తెచ్చుకో.
మళ్ళా పోయి నడిచిపో కొంచెం ముందుకు పోతే ఆ తోట కనపడుతుందండి మనకైతే.
తింటివా పూరి?
ఈడ ఇత్తనాలు వేసినారు ఆల్రెడీ, మొలకలు ఒకటి వచ్చినాయి.
అన్ని
ఇంకా ఇప్పుడైతే మనకి ఈ మొలకల కాలమే కదండి, ఇంకా మనకి ఎక్కువ పొలాలు ఏమి ఇంకా అంతగా
పూరి బాగుంది. ఇంకా ఎంతకైనా ఉంటాయి.
వంకాయలు మళ్ళీ పాప అంత వంకాయలు
లేవు. మనం మనమైతే తోట దగ్గర దగ్గరికి వచ్చేసినామండి మటకాయల తోటలకి. మళ్ళీ ఈ తోటలు అయితే చాలా బాగా పండినాయి.
చేప ఒక్కటో రెండు అంత వంకాయలు అది
మేము వచ్చే దారిలో అది చూసి మేము కారు ఆపి మరీ మేము కోసుకుంటున్నామండి.
వాళ్ళు అడిగితేను
తోట వాళ్ళని అడిగే కోసుకున్నామండి మేమైతే. వాళ్ళు కూడా కోసుకోండి, మీకు ఇంట్లోకి తినడానికే కదా కోసుకోండి అన్నారండి. మేము అందుకే కోసుకున్నాము. ఒక రెండు కిలోలన్నీ తీసుకున్నాము. పాపం వాళ్ళు కూడా తీసుకోండి తినడానికి అని అన్నారండి. చాలా మంచి వాళ్ళలాగా ఉన్నారు.
ఇంగ డిలీట్ చేయనికనే అయితది ఇది.
మళ్ళా మేమైతే తీసుకున్నామండి, ఒక కిలో పైన తీసుకున్నాము. మరీ ఎక్కువ కోసుకోమన్నారని మనం ఎక్కువ తీసుకోకూడదు కదా ఏదైనా కానీ, అందుకని మన ఇంట్లోకి ఎంత సరిపోతుందో అంతవరకే కోసుకొచ్చుకున్నామండి. మనకు ఒక రోజు కర్రీ సరిపోయేంతనే తీసుకున్నాము. ఆ చెట్లకైతే చాలా కాసినాయండి చోలకాయలు అయితే. చూసి చూడండి ప్రతి చెట్టుకి మరి మరి పంట అయితే చాలా బాగా వచ్చింది. చోలకాయ తోట అయితే చాలా బాగుంది. ఇక్కడైతే ఇది ఒక్కటే ఉంది తోట, ఇంకా అన్నీ మామూలుగా బుడ్డల తోటలు, ఈ ఉరుమలు ఎక్కువ ఉన్నాయి. ఉరుమలు అంటే వడ్లవి, అవే ఎక్కువ ఉన్నాయి మొత్తము. మేమైతే ఇంకా గబగబా చోలకాయలన్నీ పెరికినామండి. మీకు ఒకసారి తెంచి కూడా చూపిస్తాను నేను. చూసినారా ఎంత బాగున్నాయో. ఇట్లా తోటలే తీసుకొని చేసుకోవాలంటే నాకు కూడా చాలా ఇష్టము. మళ్ళీ దబ దబా కోసుకొని రండి తొందర రండి అని పిలుస్తున్నారు. ఆడ చేనులో కూర్చున్నారు మా వాళ్ళంతా. మరి అలాగే దబ దబ కోసుకొని మాకు ఇంట్లోకి ఎన్ని సరిపోతాయో అన్నీ తీసుకొని వచ్చేసినామండి. ఎక్కువసేపు ఏం లేము తోటలో. మళ్ళీ కోసుకోమన్నారని మనం ఎక్కువ కోసుకోకూడదు కదా, అందుకని అలాగే వచ్చేసినామండి. ఇంకా మేము కార్ దగ్గరికి అయితే పోతున్నాము. మీకు ఒకసారి చూపిస్తాను నేను.
ఇక్కడంతా ఇత్తనాలు వేసినారండి, మొలకలు వచ్చినాయి అన్నీ. ఇంకా ఇప్పుడే స్టార్టింగ్లో కదా మొలకలు, ఇంకొక రెండు నెలలు పోతే మనకు పంట చేతికి వస్తుంది. మూడు నెలలు అవుతుందేమో గ్యారెంటీగా.
పిల్లగాడు రెండు రోజుల ఇంటికే లేదు కదా.
ఆనంటే మంచిదిలే.
తిరిగి అయితే కారు దగ్గరికి వస్తున్నామండి. అలాగే ఇక్కడ బుడ్డల తోట కూడా ఉంది, టెంకాయ చెట్లు మేము వచ్చే దారిలో ఉన్నాయండి ఇవి పొలంలోనే. అలాగే ఇక్కడ పత్తి కూడా వేసినారు, పత్తి మొలకలు వచ్చినాయి, కొంచెం చిన్న చిన్న చెట్లు కూడా ఉన్నాయి. అలాగే టెంకాయ చెట్లు కూడా ఉన్నాయి.
ఉడక తిన్నట్టుందా
ఇక్కడ పూల చెట్టు కూడా ఉందండి, చాలా బాగుంది పూల
ఉమ్,
చేపలు.
చెట్టు.
ఉమ్.
మరి సేను వాళ్ళైతే చాలా బాగా పెంచినారు పూల చెట్టు, మందారం చెట్టు.
ఏంటది?
కూర కూడా అది అని కొట్టు కొడుకో.
ఆ, ఉమ్.
అదే
ఇక్కడ గడ్డి వాము కూడా ఉందండి.
చాలా భలే ఉంది కదా.
అలాగే మేము రోడ్డు పైకి వచ్చేసినాము. రోడ్డు పైకి వచ్చినాక ఎద్దులు కూడా ఉన్నాయండి, ఎద్దుల బండ్లు ఎద్దులు కూడా ఉన్నాయి ఇక్కడ. మరి ఎద్దులని ఎద్దుల బండ్లను చూసి ఎంతో ఇష్టంగా తీసినామండి వీడియో అయితే. అవేమో చల్లగా నిద్రపోతున్నాయి హ్యాపీగా. ఆ సైడ్ ఒక ఎద్దు వండుకునిందండి, ఈ సైడ్ ఒక ఎద్దు, రెండు నిద్రపోతున్నాయి. అలాగే కార్ దగ్గరకు వచ్చేసినామండి. మా వాళ్ళంతే పొలంలో కూర్చున్నారు, ఆనే అన్నం తిన్నామండి అందరం కలిసి. నేను అన్నం తింటప్పుడైతే చూపించలేదు మీకు. ఇక్కడ ఫిల్టర్ నీళ్ళు పెట్టుకున్నామండి. మేము ఎక్కడ పోయినా నీళ్ళు తీసుకొని పోతాము, నీళ్ళు లేకపోతే కష్టం కదా మనకి.
ఏ తల్లి.
మేము ఫంక్షన్కి పోయినా కానీ మళ్ళీ దూరం కదా, అందుకనే మేము భోంచేసినామండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా అందరం కలిసి. నేను భోంచేసేటప్పుడైతే మీకు వీడియో తీయలేదు. మా వాళ్ళైతే మాటలలో పడిపోయినారు, బాగా మాట్లాడుతున్నారు.
ఆ.
మరి అలాగే మేము తిరిగి వెళ్ళిపోతున్నామండి మా ఊరికి.
ఈ పావులకు వంకలు ఇంకా.
మీకు పోయే దారి కూడా ఒకసారి చూపిస్తాము. మేము పోయే దారిలోన గొర్రెలు ఎదురైనాయి మాకు. గొర్రెలు కాసే వాళ్ళు కూడా వెంబడే ఉన్నారు. ఇంకా నైట్ అయితే అక్కడ లైట్లు ఇడిచినారండి. ఆ రోజు పున్నం కదా, ఏరువాక పున్నం అని అక్కడ పండగ చేస్తారు. అక్కడ పైన లైట్లు గాలిపటాల్లాగా పైకి వదిలిపెడితే బాగా వెలుతురు కానొస్తున్నాయండి. నిజంగా చాలా బాగా అనిపించింది. అందుకే మేము వీడియో కూడా తీసుకున్నాము. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.